జర్నలిస్టుపై దాడిని ఖండించిన టీజేయు కమలాపూర్ పోలీసులపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండు. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో జీ న్యూస్ జర్నలిస్టు శ్రీచరణ్ పై పోలీసులు దాడి చేసిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్న కమలాపూర్ టీజేయు సమావేశంలో మండల అధ్యక్షుడు పెరక రమాకాంత్ మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్న నిరుద్యోగుల నిరసన కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వెళ్లిన జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ పైన ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు లాఠీలతో దాడి చేయడం ఏహమైన చర్య అని అన్నారు. ప్రజాపాలన అందిస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో దాడి చేయడం ఏమిటని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసుల తీరుపైన విచారణ జరిపించి రిపోర్టర్ శ్రీచరణ్ పైన దాడి చేసిన పోలీసులపైన తగు చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే జర్నలిస్టులను రక్షణగా ఉండవలసిన పోలీసులే ఈ విధంగా వ్యవహరించడం దారుణమని అన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు టీజే యూనియన్ మండల ప్రధాన కార్యదర్శి పెండం రాజేంద్ర ప్రసాద్, ఉపాధ్యక్షులు ఎడ్ల నాగరాజు, సహాయ కార్యదర్శి జూపాక విక్రమ్, కార్యవర్గ సభ్యులు ఎండి సంధాని, పుల్ల సందీప్, ఎర్రం రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి నిరుద్యోగుల నిరసన కార్యక్రమంలో భాగంగా ఆ రోజు న్యూస్ కవరేజ్కి వెళ్ళినటువంటి జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్పై పోలీసులు అక్రమంగా దాడి చేయడాన్ని టీజేయు పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. విలేకరులు అనే వాళ్ళు ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధులుగా ఉంటున్నారు ఉంటారు కాబట్టి వారికి ఉన్నటువంటి స్వేచ్ఛ హక్కును భంగం కలిగించడమే కాకుండా ఒక జర్నలిస్టును పట్టుకొని చొక్కా పట్టుకొని లాక్కెళ్ళి విపరీతంగా కొట్టి అత్యుత్సాహం చూపెట్టినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు పోలీసులపై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరిపి జర్నలిస్టుల పక్షాన న్యాయ న్యాయం చేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.